అక్కడ నటు సినిమా రేట్ల పెంపుపై ఆగ్రహం వ్యక్తం చేసిన సీపీఐ నారాయణ మీరు సినిమా రేట్లను పెంచి ఐబుమ్మ రవి లాంటి వారిని సృష్టిస్తున్నారు రేట్లు పెంచుతూ సామాన్యులను సినిమాలకు దూరం చేస్తున్నారు ఇలాగే చేసుకుంటూ పోతే ఐబుమ్మ లాంటి వారు మరింత మంది పుట్టుకొస్తూనే ఉంటారు ఇప్పుడే చూశాను అఖండ టూ కి సినిమా రేట్లు పెంచుతున్నట్టుగా ప్రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐబొమ్మ రవి లాంటి వాడు పుట్టేది మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల ప్రతి భారవేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు చేసిన సినిమాలు చూస్తున్నారు మీరే సృష్టిస్తున్నారు మళ్ళీ అతను అరస్ చేసే హక్కు ఎక్కడ వచ్చింది ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు ఐబొమ్మ లాంటి వాళ్ళని అర చేసే నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అట్లాంటి వాళ్ళని ఇప్పుడు ఆయన చేయలే ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాణాపూర్తంగా సంపన్న వర్గాల ఒడిగని చేస్తూ సామాన్య ప్రజానికే జోబులు కొట్టేసేటువంటి తిరుచోరణ చేసేటువంటి అయిపోతున్నారు ఇంకా రాబోతుంది సినిమాలు ఆ రెండు సినిమాలు రాబోతున్నాయి అవి ఎందుకు పెంచాలి ఇంకా అంటే అట్లా పెంచుకుని పోయి ప్రజలని భారం వేస్తుంటే ఇట్లాంటి ఆయు బొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు వాళ్ళు రావడం మీ చేత కాదు ఇది స్వయంకృత అపరాధం వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి తక్షణం ఈ సినిమాలు ఆ పద్ధతి ప్రజలకు దూరం చేయబోకండి ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం మించేస్తున్నారు వస్తున్నారు సినిమా థియేటర్లు వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే అది జనం చూస్తారు సామాన్య ప్రజానికి మీరు రోజులు మొత్తం డబ్బులు వారుకున్న తర్వాత అదే చూస్తారు అంటే సినిమా థియేటర్లకి ప్రజానికలిగి దూరం చేస్తున్నారు కళామంతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి విలాసవంతంగా జీవిత సినిమాలు తీసి వాళ్ళ నష్ట నష్టం అవుతుందని భయంతో ప్రజలంతా భారం వేస్తే ఇది ప్రజలు ఊరికే ప్రసక్తి లేదు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం